గత కాలమంతా మనము దేవునికి విరోధంగా చేసిన పాపముల కొరకై మన్నించమని కోరుచూ ఒక మంచి పాటను ఆలకించి తదుపరి వాక్య పరిచర్యలోకి వెళ్దాం. కనులుండి చూడలేదు నీ మహిమను, చెవులుండి వినలేదు నీ మాటను. కనులుండి చూడలేదు నీ మహిమను, చెవులుండి వినలేదు నీ మాటను. కాళ్ళు ఉండి నడవలేదు నీ బాటలో, కాళ్ళు ఉండి నడవలేదు నీ బాటలో, చేతులుండి చేయలేదు నీ పనులను, చేతులుండి చేయలేదు నీ పనులను. పాపుల కొరకై ప్రాణం విడచిన దేవా, ఈ పాపి బ్రతుకును మార్చుము దేవా. పాపుల కొరకై ప్రాణం విడచిన దేవా, ఈ పాపి బ్రతుకును మార్చుము దేవా. కనులుండి చూడలేదు నీ మహిమను, చెవులుండి వినలేదు నీ మాటను. చల్లగా లేనయ్యా, వెచ్చగా లేనయ్యా, నులివెచ్చని తనముతో బ్రతుకుచుంటినయ్యా. చల్లగా లేనయ్యా, వెచ్చగా లేనయ్యా, నులివెచ్చని తనముతో బ్రతుకుచుంటినయ్యా. నీ నోటి నుండి ఉమ్మివేయకయ్యా, నీ నోటి నుండి ఉమ్మివేయకయ్యా. బలహీనుడనైన నన్ను బలపరచుమయ్యా, బలహీనుడనైన నన్ను బలపరచుమయ్యా. పాపుల కొరకై ప్రాణం విడచిన దేవా, ఈ పాపి బ్రతుకును మార్చుము దేవా. పాపుల కొరకై ప్రాణం విడచిన దేవా, ఈ పాపి బ్రతుకును మార్చుము దేవా. కనులుండి చూడలేదు నీ మహిమను, చెవులుండి వినలేదు నీ మాటను. దుష్టుల సలహాలతో, దుర్మార్గపు పనులతో, ఈ లోకాశలతో మునిగిపోతినయ్యా.
దృష్టుల సలహాలతో, దుర్మార్గపు పనులతో, ఈ లోకాశలతో మునిగిపోతినయ్యా. నీ సన్నిధి నుండి గెంటివేయకయ్యా, నీ సన్నిధి నుండి గెంటివేయకయ్యా. పరిశుద్ధ వస్త్రముతో నన్ను కప్పుమయ్యా, పరిశుద్ధ వస్త్రముతో నన్ను కప్పుమయ్యా. పాపుల కొరకై ప్రాణం విడచిన దేవా, ఈ పాపి బ్రతుకును మార్చుము దేవా. పాపుల కొరకై ప్రాణం విడచిన దేవా, ఈ పాపి బ్రతుకును మార్చుము దేవా. కనులుండి చూడలేదు నీ మహిమను, చెవులుండి వినలేదు నీ మాటను. కనులుండి చూడలేదు నీ మహిమను, చెవులుండి వినలేదు నీ మాటను. కాళ్ళు ఉండి నడవలేదు నీ బాటలో, కాళ్ళు ఉండి నడవలేదు నీ బాటలో. చేతులుండి చేయలేదు నీ పనులను, చేతులుండి చేయలేదు నీ పనులను. పాపుల కొరకై ప్రాణం విడచిన దేవా, ఈ పాపి బ్రతుకును మార్చుము దేవా. పాపుల కొరకై ప్రాణం విడచిన దేవా, ఈ పాపి బ్రతుకును మార్చుము దేవా. పాపుల కొరకై ప్రాణం విడచిన దేవా, ఈ పాపి బ్రతుకును మార్చుము దేవా.